హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నారు కదండి, దీన్ని sweet సమోసా అని కొంతమంది అంటారు, మడత కాజా అని కొంతమంది అంటారండి. చాలా బాగుంటుంది. దీన్ని ఈరోజు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాం. అందులో ముందుగా కాగపెట్టుకున్న డాల్డా వేసానండి. కొంతమంది నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దాన్ని బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాక తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం ముద్దలాగా. చూడండి, ఆ విధంగా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. తర్వాత ఆ 2 కప్పుల మైదా పిండికి నేను కప్పున్నర బెల్లం తీసుకున్నానండి. పంచదారతో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకొని తర్వాత ఆ ఫిల్టర్ పట్టిన వాటర్తో మనం పాకం పట్టుకుందామండి. ఈ విధంగా చూడండి, పాకం అనేది చూడండి ఆ విధంగా వేళ్ళ మధ్య కొంచెం జిగటుగా రావాలండి. చూడండి, తర్వాత అదే టైంలో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. తర్వాత పాకం అనేది గట్టిగా అవ్వకుండా కొంచెం నిమ్మకాయ రసం అనేది వేసుకుందామండి. ఎక్కువ వేయొద్దు, లైట్గా వేసుకుందాం. వేసుకొని పక్కన పెట్టుకుందామండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా ముద్దని మరొకసారి కలిపి చిన్న ఉండలుగా చేసుకుందామండి. చిన్న సైజు ఉండలా చేసుకుందాం. అన్నీ కూడా ఆ విధంగా చేసుకుందామండి. చేసుకున్నాక ఒక్క ఉండను తీసుకొని కొంచెం పిండి వేసుకుందాం. మైదా పిండి వేసుకొని దానిపై పెట్టి చపాతీ కర్రతో చపాతీలాగా పాముకుందామండి. మరీ పలచగా కాదు, లావుగా కాదు, మీడియంలో పాముకోవాలి. చూడండి, ఆ విధంగా చూసుకున్నాక అప్పుడు హాఫ్కి మడత పెడదామండి. మళ్ళీ దాన్ని కూడా హాఫ్ని ఇంకో హాఫ్ కింద మడత పెట్టుకుందామండి. ఆ చివరలు అనేవి గట్టిగా నొక్కి పెట్టాలండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసాక అవి మొత్తం వీడిపోతాయండి. అందువల్ల గట్టిగా ప్రెస్ చేయాలి. ఆ విధంగా చేసుకోవాలండి. మిగతా ఉండలన్నీ కూడా మనం అదే విధంగా చేసుకుందామండి. ఆ చివర్లు ఖచ్చితంగా గట్టిగా ప్రెస్ చేయాలండి, లేకపోతే ఊడిపోతాయి ఆయిల్లో వేసాక. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా ఆ విధంగా వేసుకుందాం. చూడండి, అన్నీ కూడా ఆ విధంగా వేసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ విధంగా చూడండి పైకి ఎలా వచ్చాయో. తర్వాత వాటన్నిటిని టర్న్ చేద్దామండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. వీడియో మొత్తం చూడండి. చూడండి ఈ టైంలో మనం వాటిని కలర్ చేంజ్ అయ్యాయి కదండి, తీసుకుందాం. తీసుకొని ముందుగా మనం పాకం పట్టుకున్నాం కదండి, అందులో వేడి వేడి వేసుకుంటే పాకం అనేది బాగా లాగుతాయండి. చూడండి అందులో వెంటనే వేసుకోవాలి. అలాగే అన్నిట్లో కూడా అడ్జస్ట్ చేద్దామండి, అన్నీ ములిగేలాగా. ఎక్కువ టైం పట్టదండి. వేసిన వెంటనే మనం టర్న్ చేసి తీసుకుంటే లాగేసుకుంటాయండి వెంటనే ఆ పాకం అనేది. చూడండి తర్వాత ఏదైనా ఒక చిన్న స్టిక్తో వాటిని ఒక్కొక్కటిగా తీసుకుందామండి. ఎక్కువ టైం ఉండవలసిన అవసరం లేదు, పాకంలో తొందరగానే పీల్చుకుంటాయండి పాకాన్ని. చూడండి అంచగా వెంటనే నేను తీసేసాను. చూడండి అంచగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా లాగాయో పాకాన్ని. తర్వాత మిగతావి కూడా ఆ విధంగా వేసుకుందామండి. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. చూడండి అవి కూడా అదే పాకంలో మళ్ళీ వేసుకుందాం. అన్నీ కూడా ఎన్ని ఉంటే అలా ఆ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మనం వేసుకుందామండి. చూడండి చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. పాకం కూడా మీకు కనబడుతుంటుంది. చూడండి ఎంత బాగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. కొన్ని ఏరియాలో మడత కాజా అంటారు, sweet సమోసా అని కూడా అంటారండి. బెల్లంతో చేస్తారు ఎక్కువ, పంచదారతో కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. చూడండి చాలా స్మూత్గా ఉంటాయి, బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ప్రతిసారి చేసుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా, ఎక్కువ ఏ ఐటెంలు అవసరం లేకుండా చాలా సింపుల్గా అయిపోతుందండి. Thank you అండి. ఎంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you.